హలో అండి, అందరికీ నమస్తే అండి. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ షాక్ అండి. అది ఏంటంటే ప్రతి ఇంటికి కూడా P4 survey అయితే జరుగుతుంది. అయితే ఈ సర్వే కారణంగా నష్టాలేంటి, లాభాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ సర్వేలో వచ్చేసి మీ ఇంట్లో ఏమేమి ఉన్నాయి, ఎవరెవరు ఉద్యోగం చేస్తున్నారు, మీ ఇంట్లో ఎంత సంపాదిస్తున్నారు, ఇవంతా కూడా ప్రభుత్వం అయితే సచివాలయం వాళ్ళ దగ్గర ఇవన్నీ కూడా గ్యాదర్ అయితే చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా గ్యాదర్ చేయడానికి రీజన్ ఏంటనంటే, సో వేలల్లో కూడా తెల్ల రేషన్ కార్డు అనేది ఉన్న వాళ్ళల్లో కూడా ఉన్న వాళ్ళెవరు, పేదవాళ్ళెవరు అంటే అన్ని రకాల ఇంట్లో వస్తువులన్నీ ఉంటే వాళ్ళు ఉన్న వాళ్ళంట, ఏమీ లేని వాళ్ళు ఉంటే వాళ్ళు లేని వాళ్ళంట. దీని గురించి అయితే అప్పుడు మనకు ఇలా డివైడ్ చేయడం వల్ల ఈ విధంగా మనకు ఉన్న వాళ్ళెవరు, లేని వాళ్ళెవరు, పేదవాళ్ళెవరు, బాగా ఉన్న వాళ్ళెవరు, ఇలా డివైడ్ చేయడం వల్ల మనకైతే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా ఆపేసే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం నుంచి కొన్ని అప్డేట్స్ అయితే జారీ చేశారు. సో ఈ వీడియోలో మనము కేవలం మనకు 10 జిల్లాల వాళ్ళకే సర్వే అనేది ఏర్పాటైతే చేశారు. సో ఈ సర్వే అనేది వచ్చే నెల మార్చి 2వ తారీఖు వరకు అయితే ఈ సర్వే అనేది ఉంటుంది. అయితే ఈ సర్వేలో ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకైతే వస్తారు, ఈ సర్వేలో మనల్ని ఎన్ని రకాల ప్రశ్నలు అయితే అడుగుతారు, దీని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో. ఎందుకంటే మనకు కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్నవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి అందరికీ కూడా ప్రభుత్వం అన్ని పథకాలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళల్లో కూడా ఉన్న వాళ్ళెవరు, లేని వాళ్ళు ఎవరు అని చెప్పేసి డివైడ్ అయితే చేస్తున్నారు. మరి ఇది ఎందుకు చేస్తున్నారు అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసి తప్పకుండా లైక్ చేయండి. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా వచ్చేసి ఈ సర్వే అనేది మనకు సచివాలయం వాళ్ళైతే చేశారు. అయితే 10 జిల్లాల వాళ్ళకైతే చేస్తున్నారండి. 10 జిల్లాల వాళ్ళకి మాత్రమే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 10 జిల్లాల వాళ్ళ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 10 జిల్లాల వాళ్ళకి మాత్రమే ఈ సర్వే అనేది చేస్తున్నారు. ఆ 10 జిల్లాల పేర్లు లిస్ట్ అనేది ఇప్పుడు ముందుగా అయితే తెలుసుకుందాము. ఆ 10 జిల్లాల పేర్లు ఏంటంటే అనంతపురం జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి, వైఎస్ఆర్ కడప. ఈ 10 జిల్లాల వాళ్ళకి మాత్రమే సర్వే అయితే చేస్తున్నారు. మిగతా వాళ్ళకైతే చేయడం లేదు. ఒకవేళ చేసిన తర్వాత అయితే వాళ్ళకి చేస్తారు. ప్రజెంట్ అయితే మార్చి నెల 2వ తారీఖు వరకు ఈ 10 జిల్లాల వాళ్ళకి సర్వే అనేది జరుగుతుంది. ఈ సర్వేలో మిమ్మల్ని అడిగే ప్రశ్నలు ఏంటనంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంటి వద్దకి సచివాలయం వాళ్ళైతే వస్తారు. వచ్చి ఓటీపీ తీసుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫోన్ నంబర్ అనేది తీసుకుంటారు. మీ ఫోన్ నంబర్ అనేది తీసుకొని మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళు, సో అంటే ఉంటున్నారా ఉండటం లేదా, ఇంట్లో అందుబాటులో ఉంటున్నారా ఉండటం లేదా, అంటే ప్రజెంట్ ఇంట్లో ఉంటున్నారా లేకుంటే ఏదైనా దేశాన్ని ఉంటున్నారా లేకుంటే ఏదో వేరే రాష్ట్రంలో ఉంటున్నారా, ఈ విధంగా అయితే మనల్ని ప్రశ్నలు అయితే అడుగుతారు. సో ఉంటున్నారు అంటే ఉంటున్నారని చెప్తే వాళ్ళైతే ఎస్ అని చెప్పి అక్కడ టైప్ అనేది చేస్తారు, లేదంటే లేదని చెప్పి అయితే చేసుకుంటారు. మీకు రేషన్ కార్డు ఉందా లేదా, సెకండ్ ప్రశ్న వచ్చేసి మీకు రేషన్ కార్డు ఉందా లేదని అయితే అడుగుతారు. ఉంటే ఉందని చెప్పండి, లేకపోతే లేదని అయితే చెప్పేసియండి. తర్వాత మీ ఇంట్లో మీ ఇల్లు అనేది సొంతమా లేకుంటే బాడుగా, లేకుంటే వాళ్ళు చూసేది ఏంటంటే ఈ హౌస్ అనేది రేకులదా లేకుంటే స్లాబ్దా, ఈ రెండు కూడా ఇక్కడైతే చూస్తారు. ఏది ఏది ఉంటే అదైతే చెప్పండి. ఆ తర్వాత మీరు గవర్నమెంట్కి ఏదైనా ట్యాక్స్ అనేది పే చేస్తున్నారా, ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తున్నారా లేదా అని అయితే అడుగుతారు. అలాగే మీ ఇంట్లో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నారా లేదా, ఈ ప్రశ్న కూడా అడుగుతారు. అలాగే మీకు 4 చక్రాల వాహనం ఉందా లేదా, 4 చక్రాల వాహనం, ఈ 4 చక్రాల వాహనం కూడా మీకు సొంతగా ఉపాధి కోసం కొనుక్కున్నారా లేకుంటే ఊరికే ఇంట్లో వాడుకోవడానికి కొనుక్కున్నారా, దీని గురించి కూడా ఆ 4 చక్రాల వాహనంపై వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నలు అయితే అడగటం అయితే జరుగుతుంది. సో మీరు అడిగేదాన్ని బట్టి, వాళ్ళు అడిగేదాన్ని బట్టి, మీరు చెప్పే సమాధానం బట్టి అక్కడే వాళ్ళు మొబైల్లోనే సర్వే అనేది చేస్తూ ఉంటారన్నమాట. సో రైట్ అయితే రైటు, రాంగ్ అయితే రాంగు, అవునైతే అవును, కాదైతే కాదనేది మొత్తం కూడా అక్కడైతే పెడుతూ ఉంటారన్నమాట. అలాగే మీకు ద్విచక్ర వాహనం, మీకు బైక్ ఉందా స్కూటీ ఉందా, ఇది కూడా అడుగుతారనమాట. సో బైక్ ఉంటే బైక్ అని చెప్పండి, స్కూటీ ఉంటే స్కూటీ అని చెప్పండి, ఏది లేకపోతే ఏది లేదని చెప్పేసిండి. అలాగే మీకు కరెంట్ బిల్ అనేది ఎంత వస్తుంది నెలకి, 300 పైన యూనిట్లు వస్తుందా, 200 పైన యూనిట్లు వస్తుందా, లేకుంటే 100కు పైగా యూనిట్లు అయితే వస్తాయా, ఎన్ని యూనిట్లు అనేది మీ కరెంటు బిల్లులో వస్తాయి, దీని గురించి కూడా వాళ్ళైతే ఎంక్వైరీ చేస్తారు. అలాగే మీకు వాటర్ కుళాయి అనేది ఇంటి వద్దకు డైలీ వాటర్ అనేది వస్తుందా, లేకుంటే మీరు ఎక్కడి నుంచైనా తెచ్చుకుంటున్నారా, ఇంకెక్కడికైనా ఇలా కొనుక్కొచ్చుకుంటున్నారా, మీకు వాటర్ అనేది కుళాయిల్లో వస్తున్నాయా లేకుంటే బావిలోంచి తీసుకుంటున్నారా, అన్ని రకాల ప్రశ్నలు అయితే వాటర్కి సంబంధించి కూడా అడుగుతారు. అలాగే మీకు గ్యాస్ అనేది మీరు గ్యాస్ మీద వాడుతున్నారా లేకుంటే కరెంటు పొయ్యి వాడుతున్నారా లేకుంటే పొయ్యి మీద వెలిగించుకుంటున్నారా, ఇది కూడా మనల్ని అయితే ప్రశ్నలు అయితే వేస్తారు. అలాగే మీ ఇంట్లో ఎంతమంది మొత్తం కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు, ఇది కూడా అడుగుతారు. సో వీటన్నిటి తర్వాత మిమ్మల్ని మెయిన్గా అడిగే ప్రశ్న ఏంటంటే మీకు ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా, 4 చక్రాల వాహనం ఉందా, వాషింగ్ మిషన్ ఉందా, ఇంకా రకరకాలుగా మీ ఇంట్లో ఇంకా ల్యాప్టాప్ ఉందా, కంప్యూటర్ ఉందా, ఇవన్నీ కూడా ఉండాయా లేదని కూడా మిమ్మల్ని అయితే అడుగుతారు. ఉంటే ఉన్నాయని చెప్పండి, లేకపోతే లేవని అయితే చెప్పేసియండి. సో ఇవన్నీ ప్రశ్నలు అయితే సర్వే అయితే జరుగుతుంది. ఇవన్నీ చెప్పిన తర్వాత మీ మొబైల్ నెంబర్ కూడా చెప్పాలండి. మీ మొబైల్ నెంబర్ కూడా చెప్పిన తర్వాత వాళ్ళకైతే ఓటీపీ అనేది వస్తుంది. కానీ ఇంకొక విషయం కూడా చెప్తున్నానండి, ఏంటంటే ఒకవేళ మీకు ఇవన్నీ చెప్పడం ఇష్టం లేకపోయినా సరే దానికి కూడా ప్రభుత్వం అయితే ఓకే అని అయితే చెప్తుంది. ఇష్టం లేకపోతే దానికి మీకు రిజెక్టెడ్ అని పెట్టేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. అంతేకాని మీరు బలవంతంగా కూడా మా ఇంట్లో అయ్యుండాయి ఇయ్యుండాయి ఇవి లేవు అవి లేవు అని కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ సర్వే అయితే జరుగుతుంది. కానీ ప్రభుత్వం నుంచి ప్రభుత్వాన్ని కూడా తెలుస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా చెప్పడం తప్పదు. సో ఇవన్నీ కూడా మన దగ్గర ఎందుకు చెప్పించుకుంటున్నారు, మన దగ్గర ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు, ఇవన్నీ ఎందుకు చెప్పించుకుంటున్నారు అనే దాని గురించి అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. ప్రభుత్వం నుంచి వాళ్ళు మనకు సర్వే చేసేటప్పుడే చెప్తారంట, ఏమని అంటే మీకు ఇవన్నీ ప్రశ్నలు అయితే అడుగుతున్నాం కదా, ఈ ప్రశ్నలన్నిటి వల్ల మీకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలకైతే ఎలాంటి హాని అయితే జరగదు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని అయితే చెప్తున్నారు. కానీ ఇలా మన దగ్గర అయితే చెప్తారు, వాళ్ళు మొత్తం కూడా సేకరణ అయితే చేస్తారు. తర్వాత ఏం జరుగుతుందో మాత్రం మనకైతే తెలీదు. సో దీనివల్ల మెయిన్గా వచ్చే రీజన్ ఏంటంటే ఇవన్నీ తెలుసుకోవడం వల్ల అంటే కారు, బైకు, ఇంట్లో ఫ్రిడ్జు, వాషింగ్ మిషన్ ఇవన్నీ ఉన్న ఫ్యామిలీలు కొంతమంది ఉంటే ఇవేమీ లేని ఫ్యామిలీలు కూడా చాలా ఉన్నాయి. ఇవి ఉన్నవాళ్ళు ఇవి లేని వాళ్ళు చాలా ఉన్నాయి. కాబట్టి వీళ్ళల్లో కూడా అంటే ఇవన్నీ ఉన్నవాళ్ళు car, bike, TV, washing machine, fridge, AC ఇవన్నీ ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళు అన్నమాట. ఇవి లేని వాళ్ళు పేదవాళ్ళు. వీళ్ళల్లో కూడా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. అయితే ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం అయితే వీటిల్లో కూడా పేదవాళ్ళని అయితే డివైడ్ అయితే చేస్తుంది. దానికోసం అన్నమాట. మరి ఇంతకీ ఇలా డివైడ్ చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల పట్ల ఏదైనా అంటే రాకుండా చేస్తారా, లేకుంటే ఇవన్నీ వీళ్ళందరూ ఉన్నవాళ్ళు కదా వీళ్ళకి ఏమన్నా రాకుండా రద్దు చేస్తారనేది ఆ విషయంలో మాత్రం కన్ఫ్యూజన్గా ఉంది. కానీ దీనికి సంబంధించి వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇలా సర్వే చేయడం వల్ల పేదలెవరు ఉన్నవాళ్ళు ఎవరు అది మాత్రమే తెలుస్తుంది, కానీ మీకు వచ్చే పథకాలను అయితే ఏ మాత్రం ఆపడం అంటూ జరగదు అని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. కాకపోతే మనకు 4 చక్రాల వాహనం ఉంటే మాత్రం ప్రభుత్వం అయితే పథకాలు అయితే ఇస్తామని ఎక్కడా కూడా చెప్పలేదు. ఇన్కమ్ ట్యాక్స్ కనుక కడుతూ ఉన్నా కూడా ఎక్కడా కూడా చెప్పలేదు. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నా కూడా దానికి కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకాలు అయితే రావు. ఇదన్నమాట P4 survey గురించి. ఈ సర్వేకి సంబంధించి ఈ ప్రశ్నలన్నీ కూడా మీకైతే వస్తారు, కేవలం ఈ 10 జిల్లాల వాళ్ళకు మాత్రమే. ఓకేనండి, ఇదన్నమాట అప్డేటు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.